నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను రిలీజ్ చేసుకుంటూ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాను ఇచ్చినటువంటి క్లియర్ ప్రజెంటేషన్ అయినా, తాను డెలివర్ చేసిన స్పీచ్ అయినా కనుక చాలా చాలా క్లియర్గా క్లీన్గా డెలివర్ చేశారు. అయితే ఒక విషయం కన్వే చేయడంలో ఇప్పుడు వైఎస్ఆర్ చేయూత అన్నదాన్ని 75,000 రూపాయల నుంచి 1.5 లక్ష రూపాయలకు పెంచుకుంటూ పోతామన్న క్రమంలో అందరూ అనుకున్నారు అప్పుడు ఏంటి 75,000 ఇచ్చేది వీళ్ళకి 5 ఏళ్ళకు 1.5 lakh ఇస్తారా, ఎందుకు అంత వాళ్ళకి డబ్బులు చేశారని చర్చ జరిగింది. కానీ తీరా రాత్రికి ఒక క్లారిటీ వచ్చింది. ఆ మేనిఫెస్టో అంతా రిలీజ్ చేసి పేపర్ అయినా చూసిన తర్వాత అవేమీ పెంచలేదు, 75,000 ఇచ్చారు, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ 75,000 అది 1.5 లక్షలకు చేరుకుంటుంది అని చెప్పి కలిపి చెప్పారు. అండ్ పెంచినవేంటి, రైతు భరోసా కింద ఒక 2,500, అమ్మఒడి ఒక 2,000, అండ్ మొత్తం డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితే చాలా క్లియర్ కట్గా ప్రజెంటేషన్ ఇచ్చారు. వివరంగా రోజు మనం మాట్లాడుకుంటూ వెళ్దాం. బట్ ఒకటైతే చాలా చాలా ముచ్చటేసింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయని వాళ్ళైనా సరే, మీరు తనను విమర్శించే వాళ్ళైనా సరే, వ్యతిరేకించే వాళ్ళైనా సరే, ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి అన్న దానికైతే ఆయన ఒక నిలువెత్తు నిదర్శనంగా కనిపించేది. ఒక చేతిలో 2019లో ఇచ్చిన మేనిఫెస్టో పట్టుకొని, మరొక చేతిలో 2024లో ఇస్తున్న మేనిఫెస్టో పట్టుకొని, 2019లో ఇదిగో నా మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టోను నా ప్రజాప్రతినిధుల ద్వారా మీ ఇంటికి పంపించాను, ప్రతి ప్రభుత్వ ఆఫీస్లోనూ పెట్టాను, ఇదంతా కనుక మేము చేసి ఉంటేనే ఓటు వేయండి, ఇదిగో 2024లో మేనిఫెస్టో, ఇంతకు మించి నేను చేయలేను, ఇంతకు మించి ఎవరైనా చేస్తామన్నారు అంటే అది అబద్ధం, మిమ్మల్ని మోసం చేయడం, నేను మోసం చేయలేను, ఏవైనా కనుక చెయ్యాలి అంటే జగన్ మాత్రమే చేయగలడు. 2 ఏళ్ళు కరోనా వచ్చినా కూడా ఎలాంటి సాకు చూపించకుండా ఇచ్చిన మాట మీద నిలబడి మీకు పథకాలు ఇచ్చానా లేదా, సంక్షేమంతో పాటు డెవలప్మెంట్ పరుగులు పెట్టించానా లేదా చూడండి, ఇచ్చిన మేనిఫెస్టో నెరవేర్చా, ఇవ్వబోయే మేనిఫెస్టో ఇది అని చెప్పి ఈ రెండు మేనిఫెస్టోలు చేతులు పెట్టుకోవడానికి ఇలా ఇలా పట్టుకొని జనం ముందు నిలబడాలి అంటే ఎంత ధైర్యం కావాలి, ఎంత నిజాయితీ ఉండాలి, ఇవి రెండు ఇట్లా పట్టుకోవాలి అని అంటే. అదే చంద్రబాబు నాయుడు గారిని ఇదే పని చేయమని చెప్పండి, అదిగో 2014లో నేను ఇచ్చిన మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టోలో ఇవన్నీ చేశాను అని చెప్పి చంద్రబాబును చెప్పమనండి. ఇదిగో నా 99లో మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టోలో ఇవన్నీ చెప్పాను, ఇవన్నీ చేశానని చెప్పి నిలబడమని చెప్పండి. కానీ జగన్ నిలబడ్డాడు. ఏ దేనికి ఎంత ఖర్చు అవుతుందో మొత్తం ఒక ఫిగర్ లేసి పెట్టారు. చంద్రబాబు చెప్పిన దానికి ఎంత అవుతుంది, అది మోసం, ఇంపాసిబుల్ అని. అదిగో నేను చెప్పేది ఇది, చేసి తీరతాను అని చెప్పారు.
అయితే అన్ని వర్గాల నుంచి సరే ఇంకేమో జగన్మోహన్ రెడ్డి ఎక్కువ చేస్తాడనో, రైతు రుణమాఫీ ఇస్తాడనో, లేకుంటే మరొకటి ఇస్తాడనో ఇలా ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఎక్కడైనా కానీ కాస్త కూస్త డిసప్పాయింట్ అంటే ఆ డిసప్పాయింట్మెంట్ వేరు, దాన్ని దాటుకొని వచ్చి చూడండి. ఆ డిసప్పాయింట్మెంట్ దాటుకొని వచ్చి చూడండి, ఇంపాసిబుల్. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలామంది బ్యాంకర్లతోటి, చాలామంది ఆర్థికవేత్తలతోటి మాట్లాడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాతనే తాను ఒక నిర్ణయం తీసుకున్నారు. మనిషికి ఆశ ఉండొచ్చు, అందులో తప్పు లేకపోవచ్చు. సో ఆశను ప్రభుత్వంలో నెరవేర్చాలని చెప్పి అనుకోవచ్చు. అట్ the same time ప్రభుత్వ పరిధి ఏంటి, ప్రభుత్వ దగ్గర ఉన్నటువంటి స్తోమత ఏంటి, అవి కూడా మనం ఖచ్చితంగా కనుక ఎక్స్పెక్ట్ చేసి తీరాల్సిందే. నువ్వు నెలకు 50,000 30,000 సంపాదించుకుంటున్నావు, లేకుంటే నువ్వు నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నావన్నీ, ఓ నేను 5 కోట్లు పెట్టి విల్లాగా కడతాను, ఓ 2 కోట్లు కొట్టి పెట్టి కారు కొంటాను అంటే అది జరగని పని కదా. అలా చేయాలంటే నువ్వు ఇంకేదో గుర్ర పందాలుకో లేకపోతే ఇంకేదో బెట్టింగ్లు వేసుకుని అదృష్టాన్ని పరీక్షించుకోవాలి. ప్రభుత్వాలు అలా ప్రజలతో బెట్టింగ్లు వేయలేవుగా, ప్రభుత్వాలు అలా ప్రజలను రిస్కులో పడేయలేవుగా. మోసం చేయకూడదు అంటున్నారు, మోసం చెయ్యలేను అంటున్నారు. చెయ్యను, చెయ్యలేను ఎవరైనా చెప్పారు అంటే తప్పు, అబద్ధం. ఏం చేసినా జగనే చేయగలుగుతాడు. ఎందుకనంటే పేదల మీద ప్రేమ ఉంది. దేశంలో ఏ నాయకుడికి ఇంతకు మించి ప్రేమ లేదు. నేను చూపించా, అదిగో నా మేనిఫెస్టో మీ దగ్గరకు వచ్చింది. లంచాలు లేని వ్యవస్థను తెచ్చినా జగనే తెచ్చాడు. ప్రభుత్వాన్ని మీ గుమ్మం దగ్గరికి తెచ్చినా జగనే తెచ్చాడు. దేశంలో ఎవ్వరు ఇవ్వలేని పింఛన్ మీ ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చింది జగనే, ఎక్కువ ఇచ్చింది జగనే. మీ ఇంటి దగ్గరికి తెచ్చిచ్చింది జగనే, ఎక్కువ ఇచ్చింది జగనే. మీ కళ్ళ ముందు గ్రామ వార్డు సచివాలయాలు తీసుకొని వచ్చారు. ఎన్ని వ్యవస్థలు తీసుకొచ్చా? కరోనా సాగు చూపించానా? మీకు ఇచ్చే పథకాలు ఆపానా? ప్రభుత్వాలు మీరు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారా లేదా అని చూసానా? మా పార్టీని అవునా కాదా అని చూసానా? మీరు ఊహించారా లంచాలు లేకుండా ప్రభుత్వ పథకాలు వస్తాయని చెప్పి ధైర్యంగా అడుగుతున్నాడు. బాబోయ్, నిజంగానే ఇటువంటి రాజకీయం కావాలి, ఇటువంటి నాయకులు ఖచ్చితంగా కావాలి. అన్ని పార్టీలు ఇలాగే తయారవ్వాలి, సో that ప్రజలకు ఒక క్లారిటీ వస్తుంది. రాజకీయ నాయకులు అంటే ఎప్పుడు మాట తప్పే వాళ్ళే కాదు, ఇలా మాట మీద ఉండేవాళ్ళు కూడా ఖచ్చితంగా కావాలి, కావాలి, కావాలి. ఎవరండి ఇట్లా పట్టుకొని నిలబడగలిగేది? ఏది నరేంద్ర మోదీని పట్టుకొని నిలబడమనండి, 15 లక్షలు మీకు బ్యాంక్ అకౌంట్లో వేస్తానని చెప్పి అకౌంట్ పట్టుకొని మీ పాస్బుక్లు చెక్ చేయండి, మీ అకౌంట్లో 15 లక్షలు వచ్చిందో లేదా అని చెప్పి చూపించమనండి, చూపించమనండి. జగన్ అన్నాడు, దేశంలో ఏ రాజకీయ నాయకుడు నా అంత ధైర్యం చేయలేడు, నా అంత నిజాయితీగా నిలబడలేడు అని. నిజమేనేమో అనిపిస్తుంది. ఏం ఏ రాజకీయ నాయకుడిని చూడం, ఒక మేనిఫెస్టో ఇంతకు ముందుది, ఇప్పుడు మేనిఫెస్టో ఇప్పుడు పట్టుకొని ఇట్లా ఇలా రెండు పట్టుకొని నిలబడుతున్నాడు అంటే ఇక ఫైనల్ నిర్ణయం మాత్రం జనాన్ని, మీ ఇష్టం. మోసం, అబద్ధాలు కావాలా, నిజాయితీ కావాలా అని.